Welcome to our channel. నేను మీ ప్రశాంత్. MAD Square movie ఈరోజు అయితే సక్సెస్ మీట్ ఉంది. ఈ సక్సెస్ మీట్కి మన Jr NTR గారు గెస్ట్గా రాబోతున్నారు. మరి అక్కడ ఎలా ఉండబోతుంది, హడావిడి హంగామా, ఫ్యాన్స్ హంగామా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే Prashanth.
Sir, Mad Square movie release అయితే ఈ పాటికి వన్ వీక్ అయితే అయిపోయింది. సో ఈరోజు సక్సెస్ మీట్కి Jr NTR గారు వస్తున్నారని చెప్పేసి విన్నాము. సో ఫ్యాన్స్ అయితే చాలామంది వస్తూ ఉంటారు. అలానంటే మనకి పుష్ప తర్వాత ఇప్పుడే మళ్ళీ ఇంత పెద్ద సక్సెస్ మీట్ అవుతుంది కాబట్టి, సో అప్పుడు జరిగిన సంఘటన మళ్ళీ జరగద్దు కాబట్టి, సో మరి అక్కడ ఎలా ఉండబోతుంది, ఇదంతా ఎక్కడ జరగబోతుంది అండ్ ఫ్యాన్స్ కూడా ఎంతమంది రాబోతున్నారు, సో ఓవరాల్గా ఎలా ఉండబోతుంది?
Mad Square Sithara Entertainments banner మీద వచ్చినటువంటి సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయింది. ఆ రోజు మరో మూడు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. వాటన్నిటి మధ్య కూడా ఈ సినిమా విజేతగా నిలబడింది. సో బడ్జెట్ పరంగా చూసుకున్నా, కాస్టింగ్ పరంగా చూసుకున్నా కానీ ఒక చిన్న సినిమా అన్నిటికంటే కూడా, కానీ అన్నిటికంటే కూడా మిన్నగా మంచి కలెక్షన్స్ సాధించింది. ఇరవై ఒక్క కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూతో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా ఇప్పటివరకు చూసుకుంటే, అంటే మన దగ్గరికి ఇప్పుడు ఆరు రోజుల కలెక్షన్స్ వచ్చాయి. ఈరోజు పూర్తి అయితే వారం రోజులు అవుతుంది. చూసుకుంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఓవర్ఫ్లో, అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాకా ప్రాఫిట్లు వచ్చాయని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో అందు గురించే ఈ సినిమాని గ్రాండ్గా ఈరోజు సక్సెస్ సెలబ్రేషన్స్ని నిర్మాతలు ప్లాన్ చేశారు. మన మనందరికీ తెలుసు ఈ సినిమా ద్వారా, అంటే రెండు సంవత్సరాల క్రితం, ఇంకా రెండు సంవత్సరాలు కూడా కాలేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకోవాలి గట్టిగా చెప్పాలంటే, two thousand twenty three second హాఫ్లో వచ్చింది మ్యాడ్ అనే సినిమా. ఆ సినిమా ద్వారానే Jr NTR బావమరిది narne nithin ఒక హీరోగా, అంటే ముగ్గురు హీరోలో ఒక హీరోగా మనకు పరిచయం అయ్యాడు. తర్వాత తను సోలో హీరోగా ఆయ్ అనే సినిమా చేసి అది అది కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ సినిమాలో అతను, అలాగే డైరెక్టర్ శోభన్, ఇప్పుడు ఆయన దివంగతుడు లేడు, మన అందరికీ తెలుసు. వర్షం సినిమాతోటి చాలా మంచి పేరు సంపాదించుకున్న డైరెక్టర్ శోభన్, ఆయన కొడుకు తన పేరు సంగీత్ శోభన్. సో అలాగే ఇంకొక అతను రామ్ నితిన్, అంటే ఇద్దరు నితిన్లు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఇందులో హీరోలు.
అవును.
ఈ అందరికీ కూడా ఈ సినిమా మ్యాడ్ తోటి మాకు మంచి లాంచ్ లాంచ్ ప్యాడ్ అని చెప్పేసి అన్నారు. దానికి మించి ఈరోజు మ్యాడ్ స్క్వేర్ అనేది భారీ వసూళ్లను సాధించి వాళ్ళకి మరింత మంచి పేరు సాధించి పెట్టిందని చెప్పాలి. కళ్యాణ్ శంకర్ ఈ సినిమాకి డైరెక్టర్, ముందు సినిమాకైనా ఈ సినిమాకైనా. సూర్యదేవర నాగవంశి, సితారా అంటే ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయో మనకు తెలుసు.
అందుగురించే వాళ్ళు అదే స్థాయిలో ఈరోజు ఈ గ్రాండ్గా సక్సెస్ సెలబ్రేషన్స్ అనేవి నిర్వహిస్తున్నారు. దీనికి నాగవంశీకి చాలా ఇష్టడైనటువంటి, ఇంకా చెప్పాలంటే నాగవంశీ ఆ హీరోకి అభిమాని Jr NTR, ఆయన్ని దీనికోసం గెస్ట్గా, చీఫ్ గెస్ట్గా పిలిచారు. ఆయన కూడా అంగీకరించాడు. మనకు తెలిసిన విషయం, ఆయన ఈ నిన్నటిదాకా జపాన్లోనే ఉండొచ్చారు. ఆయన తన సినిమా దేవర అక్కడ జపాన్లో రిలీజ్ అయింది.
హ్మ్.
సేమ్ డే మార్చి ఇరవై ఎనిమిదినే రిలీజ్ అయింది.
అవును.
పర్వాలేదు అనిపించే స్థాయిలో కలెక్షన్స్ వచ్చాయి. మన అందిన సమాచారం ప్రకారం ఐదు రోజులు వచ్చినప్పుడు పదమూడు కోట్ల దాకా, ఇండియన్ కరెన్సీలో పదమూడు కోట్ల రూపాయల దాకా కలెక్ట్ చేసిందని చెప్పేసి వచ్చాయి. అంటే పర్వాలేదు అని అనిపించే స్థాయిలో వచ్చినాయి అని చెప్పాలి. సో ఇప్పుడు ఆయన చాలా కాలం తర్వాత, ఎందుకంటే దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరగల, పబ్లిక్లోకి వచ్చి చాలా కాలం అయిపోయింది Jr NTR.
హ్మ్.
జపాన్లో వాళ్ళకి కలిశాడు కానీ అక్కడ ఆడియన్స్ని, మన ఆడియన్స్ని ఆయన కలిసి నేరుగా కలిసి చాలా కాలం అయింది. అందుకని వాళ్ళు కూడా ఏగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళీ ఆయన జనంలోకి వచ్చిన ఇది లేదు.
అవును.
సో మరి చాలా కాలం తర్వాత మరి
దేవరకు కూడా ఈవెంట్ అక్కడ ఒక ఈవెంట్ పెడదామనే లోపు ఆ ఫ్యాన్స్ని కంట్రోల్ చేయక క్యాన్సల్ అయిపోయింది.
ఎస్ బారికేడ్లు ఎరగొట్టడం ఇవన్నీ జరిగినాయి.
అవును. సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ అదే ఎన్టీఆర్ గారు మళ్ళీ రాబోతున్నారు కాబట్టి మరి ఈరోజు ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అదే అంటే ఇది పోలీసులకు కూడా ఒక టాస్క్ కాబోతోంది అని వినిపిస్తుంది. ఎందుకంటే గత డిసెంబర్లో ఏదైతే అదే సంధ్యా థియేటర్లో పుష్ప టూ ప్రీమియర్ సందర్భంగా జరిగినటువంటి ప్రీమియర్ షో, ఆ సందర్భంగా జరిగినటువంటి స్టాంపిడ్ మనకు తెలుసు, తోపులాట.
అవును. హ్మ్.
దానివల్ల ఒక మహిళ చనిపోయింది, ఆమె కొడుకు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు, తేజ అనే అబ్బాయి. సో ఇవన్నీ జరిగిన తర్వాత ప్రభుత్వము, పోలీసులు అలాంటి వాటికి చాలా నిబంధనలు పెట్టేసింది. ఏ అన్నా ఒక స్టార్ హీరోకి సంబంధించినటువంటి ఈవెంట్ జరగాలంటే అది ఆషామాషి కాదు. ఈరోజు అన్ని రకాల అనుమతులు తీసుకోవాల్సిన పరిస్థితి. దానికి కూడా పోలీసులు చాలా నిబంధనలు పెడుతూ ఉన్నారు. అందుగురించే ఆ తర్వాత కూడా ఏ స్టార్ హీరోకి సంబంధించినటువంటి బిగ్ ఈవెంట్ ఇక్కడ జరగలేదు హైదరాబాద్లో.
హ్మ్.
సో మరి ఆ టైంలో మరి పోలీసులు కూడా వీళ్ళు ఎంతో ముందస్తుగా ఒక ఇది పెట్టుకొని అనుమతి కోసం అయిన తర్వాతే, అంటే అక్కడ సేఫ్టీ మెజర్స్ పూర్తిగా తీసుకొని ఎక్కడైతే ఈవెంట్ జరుగుతుందో ఆ ప్రదేశంలో అన్ని రకాల భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకున్న తర్వాతనే ఏదైనా జరపాలి ఈవెంట్ అనేది. మీరు ప్రస్తావించినట్లు సేమ్ దేవర కూడా ఆ రోజు జరగాల్సింది ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది.
అవును. హ్మ్.
అంతా వచ్చారు, ఈవెన్ త్రివిక్రమ్ కూడా అటెండ్ అయ్యాడు.
అంటే ఇంకా వీళ్ళు రావాలా, మెయిన్ క్యాస్ట్ తర్వాత గెస్టులు రావాల్సి ఉంది. కానీ ఈ లోపలే అభిమానులు అత్యుత్సాహంతో ఆ బారికేడ్ను తోసేసుకొని రావటంతో పోలీసులు మైకుల్లోనే చెప్పేశారు, వద్దు ఆపేసేయండి అని చెప్పేసి.
వద్దని.
అలాంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ఒక స్టార్ హీరో ఏదైనా ఒక ఈవెంట్ జరుపుకోవాలంటే చాలా భద్రతాపరమైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి. మీకు గుర్తుందో లేదో, ఇప్పుడే కాదు రెండు వేల ఎనిమిదిలోనే ఎప్పుడో యమదొంగ జరిగినప్పుడు వైజాగ్లో అక్కడ కూడా ఇదే విధంగా స్టాంపీడ్ జరిగింది.
అవును.
ఒక అభిమాని చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. అట్లాగే ఇంకోటి రభస అనే ఈవెంట్ హైదరాబాద్లో జరిగినప్పుడే అక్కడ కూడా గాయపడ్డారు, తోపులాట జరిగి. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్కి సంబంధించి ప్రీమియర్ షో వేస్తే అక్కడ కూడా అభిమానులు వచ్చి హడావుడి చేసి అక్కడ కూడా తోపులాట జరిగి, సో ఇలాంటిది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈవెంట్లోనే జరిగినాయి.
ఉమ్.
మనం లేటెస్ట్గా చూసుకుంటే దేవర క్యాన్సిల్ అయిపోవటం, ఈవెంట్ క్యాన్సిల్ అయిపోవటం ఇలా. సో అందుగురించి ఇప్పుడు ఈ Jr NTR ఇప్పుడు వస్తున్నాడు శిల్పకళా వేదికకి సాయంత్రం ఆరు గంటలకి అని చెప్పి అన్నారు. బహుశా అతను వచ్చేటప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అవ్వచ్చు. మరి పోలీసులకు మాత్రం Jr NTR వస్తున్నాడంటే ఖచ్చితంగా ఆయన ఫ్యాన్స్ ఎగబడతారు, వందల్లో కాదు వేలల్లో వచ్చే అవకాశం ఉంది.
అవును.
దాని కెపాసిటీ కూడా నాకు తెలిసి తక్కువే, రెండు వేల సీట్లు ఎన్నో ఉంటాయి.
ఉమ్.
మరి Jr NTR వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కెపాసిటీకి మించి, ఎందుకంటే కనీసం చూడాలి,
ఉమ్.
కనీసం ఆ గేట్ దగ్గరైనా చూడాలి Jr NTR అనే ఉద్దేశంతో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుకని ఆ పరిసరాల్లో పోలీసులు చాలా సేఫ్టీ మెజర్స్ కట్టుదిట్టంగా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి చూడాలి దాన్ని. ఇప్పుడు వాళ్ళకి first time Pushpa two event జరగ తర్వాత, జరిగిన ఘటన తర్వాత జరగబోతున్నటువంటి ఒక స్టార్ హీరోకి సంబంధించి అటెండ్ అవుతున్నటువంటి ఈవెంట్ కాబట్టి, సినిమా ఈవెంట్ కాబట్టి ఎలా చేస్తారు ఏంటి అనేది అందరూ కూడా ఇప్పుడు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఇది అయిపోతే కనుక, ఇది కనుక ఇబ్బందులు లేకుండా జరిగితే కనుక రాబోయే రోజుల్లో ఇలాంటి ఈవెంట్లు మరిన్ని జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు.
అవును. Thank you sir.
Thank you.